ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గోధుమ రవ్వతో బ్రేక్ఫాస్ట్కైనా, లంచ్కైనా, డిన్నర్కైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే ఒక మంచి రెసిపీ చేసుకుందామా? వేడి వేడిగా ఉన్నప్పుడే నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. దీనికోసం ఒక కుక్కర్లో ఒక గ్లాస్ గోధుమ రవ్వ, హాఫ్ గ్లాస్ సాయి పెసరపప్పు, ఒక గ్లాస్ నీళ్లు, చిటికెడంత పసుపు వేసుకొని 2 విజిల్స్ రానివ్వండి. ప్రెషర్ పోయాక మూత ఓపెన్ చేస్తే చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి స్టవ్ ఆన్ చేసి హాఫ్ గ్లాస్ వాటర్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆపేసేయండి. ఇప్పుడు కడాయిలో కొంచెం నూనె కాగాక 1 స్పూన్ మిరియాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని అవి చిట్లాకే ఎండుమిర్చి, గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. అప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుంది. పల్లీలు వేగాక సన్నగా తరిగిన అల్లం, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని అవి వేగాక కరివేపాకు కూడా వేసుకొని చిటపటమన్నాక రవ్వ పప్పు మిశ్రమం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆపేశారంటే ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే రవ్వ పొంగల్ రెడీ.